బాడీ పైన కానీ, నెక్ పైన కానీ, అలాగే హ్యాండ్స్, అలాగే లెగ్స్ ఈ భాగాల్లో ఎక్కడ నల్లగా ఉన్నా సరే ఒక్క షాంపూని యూజ్ చేసుకుంటే మీ బాడీ పైన పేరుకున్న మురికి, సన్ ట్యాన్ ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఒకే ఒక్క షాంపూతో ఇదంతా మీకు మంచి రిజల్ట్ని అయితే ఇస్తుందండి. ఇన్స్టెంట్గా చాలా చక్కగా మీకు తెలుపునైతే ఇస్తుంది. నమ్మలేరు కాదు. అయితే ఈ రెమెడీని చివరి వరకు చూడండి, వీలైతే ట్రై చేయండి. ఎందుకంటే రిజల్ట్ కూడా చాలా బాగుంది. మీకు వీపు భాగంలో ఎక్కువగా బాగా నల్లగా ఉంటుంది. చాలామందికి బ్లౌజులు వేసినప్పుడు వీపు భాగంలో బాగా ఎక్కువగా నల్లగా ఉంటుంది కదా, ఆ ప్రదేశాలలో మీరు ఒకటికి లేదా 2-3 సార్లు ట్రై చేయండి. రిజల్ట్ మాత్రం చాలా ఇన్స్టెంట్గా స్కిన్ అనేది వైట్గా అవుతుందండి. ఒక షాంపూ ప్యాకెట్ తీసుకోండి. నేను ఇక్కడ ఒక షాంపూ ప్యాకెటే తీసుకున్నాను. తర్వాత ఇందులో లెమన్ డ్రాప్స్ని ఇలా కొద్దిగా అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత గ్లిజరిన్ని ఒక 5-6 చుక్కల వరకు ఇందులో యాడ్ చేయండి. వీలైతే ఒక స్పూన్ వరకు వేసుకోండి, టీ స్పూన్ వరకు ఒక మీరు గ్లిజరిన్ అయితే ఇందులో యాడ్ చేయండి. తర్వాత కోల్గేట్ పేస్ట్ను కూడా కొద్దిగా ఇందులో యాడ్ చేయండి. ఏంటక్క వీటన్నిటిని ఒక షాంపూ ప్యాకెట్లోనే యాడ్ చేయాలా అంటే లేదు, మీరు చిన్న బౌల్ తీసుకొని అందులో షాంపూ వేసుకొని మీరు ఇదంతా కూడా ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు. నేను ఇక్కడ షాంపూ ప్యాకెట్లోనే వేసి అయితే చూపించాను. నేను ఇలా చేశానని మీరు అలా చేయాలని కాదు, మీకు ఎలా వీలైతే అలా చేయండి. మీరు వీటన్నిటిని కలిపి స్నానానికి వెళ్ళే ఒక 2 గంటల ముందు ఇలా రెడీ చేసుకోండి. లేదు స్నానం తర్వాత మీకు ఈవినింగ్ టైంలో ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నా కూడా చేసుకోవచ్చు. బట్ ఎలాగో స్నానం చేసే ముందు మనం ఎలాగో ఫ్రెష్ అవుతాం కాబట్టి అలాంటి టైంలో కూడా మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మీ నెక్ పైన కానీ, లెగ్స్ పైన కానీ, హ్యాండ్స్కి కానీ, మీకు ఎక్కడ వీలైతే బాడీ పైన కూడా మీరు స్నానానికి వెళ్ళినప్పుడు దీన్ని మీరు ఈజీగా మీరు ఈ ప్యాక్ని అయితే అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసిన తర్వాత కాసేపు మసాజ్ చేసుకోవాలి. కాసేపు అలా మసాజ్ చేసుకుని ఒక 5 మినిట్స్ వదిలేయాలన్నమాట. 5 మినిట్స్ వదిలేసిన తర్వాత దీన్ని వాష్ చేయాలి. షాంపూని తలకే కాదండి, బాడీకి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే షాంపూలో యాంటీ ఫంగల్ లక్షణాలు ఎక్కువగా ఉన్నందున స్కిన్ని తెల్లగా చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. మీకు స్కిన్ పైన ఏమైనా బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా స్కిన్ అనేది చాలా మంచి స్మెల్ని ఇస్తుంది. అలాగే గ్లిజరిన్ కూడా పొడిబారకుండా స్కిన్ని మనకి ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. లెమన్ బ్లీచ్లా పనిచేస్తుంది కాబట్టి స్కిన్ అనేది వైట్గా అవుతుంది అనమాట. ఇది మీరు నమ్మకపోతే రిజల్ట్ని చూడాలంటే వాడి చూడండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.